అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. మీలాదున్నబీ 12 రబీఉల్ అవ్వల్ ఇది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క పుట్టినరోజు అని వాదించే ముస్లింలు చాలామంది ఉన్నారు. కానీ చరిత్రలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏ రోజు పుట్టారు అనేది ఖచ్చితమైనటువంటి మాట అంటూ ఏమీ లేదు, అంచనాలు మాత్రమే. పైగా మీలాదున్నబీ అన్న పేరు మీద ఏదైతే చేయటం జరుగుతుందో అది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రపంచాన్ని వీడిన రోజు. ఏ రోజు మరణించారు అంటే 12వ తారీఖున రబీఉల్ అవ్వల్ నెల. ఇది ఖచ్చితంగా అందరికీ తెలిసినటువంటిది. కానీ పుట్టినరోజు అందరికీ తెలియదు, అంచనాల మీదే ఆధారపడి ఉన్నారు. అయితే ఈ మీలాదున్నబీ అనేది ఖురాన్ ద్వారా నిరూపించే ప్రయత్నము చేయటం జరుగుతుంది. ఖురాన్లో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఏం తెలియచేస్తున్నాడు? ఖుల్ బిఫజ్లిల్లాహి వ బిరహ్మతిహి వ బిజాలిక ఫల్యఫ్రహూ హువ ఖైరుం మిమ్మా యజ్మఊన్. అల్లాహ్ కారుణ్యము మరియు అల్లాహ్ అనుగ్రహాల పట్ల సంతోషం వ్యక్తపరచండి. మీరు ఏదైతే పోగు చేసుకుంటారో వాటన్నిటిలోకెల్లా ఇదే ఉత్తమమైనటువంటిది అనేది ఖురాన్ యొక్క వాక్యము. దానిని సమర్థించటం కోసము వమా అర్సల్నాక ఇల్లా రహ్మతల్ లిల్ ఆలమీన్, మేము మహాప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని కారుణ్యమూర్తిగా, విశ్వ కారుణ్యమూర్తిగా చేసి పంపించాము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు. వమ్మా బినిఅమతి రబ్బిక ఫహద్దిస్, తద్వారా అల్లాహ్ మీకు ఏ అనుగ్రహాలైతే ఇస్తున్నాడో ఆ అనుగ్రహాలను అందరికీ గుర్తు చేపించండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో తెలియచేశాడు. ఈ ఖురాన్ గ్రంథం యొక్క వాక్యాలు. ఈ వాక్యాలకు అర్థమేంటి? ఈ వాక్యాలు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎలాగైతే చదివారో, సహాబాలు ఎలాగైతే అర్థం చేసుకున్నారో మనం కూడా అలాగే చదవాలి, అలాగే అర్థం చేసుకోవాలి. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అనుగ్రహాలు ఇస్తున్నాడు, ఆయన కారుణ్యాన్ని కురిపిస్తున్నాడు. కాబట్టి ఆ కారుణ్యం పట్ల అది ఏ రూపంలో ఉన్నా కూడా మనం సంతోషం వ్యక్తపరచాలి. అయితే దీని అర్థం మీలాదున్నబీ చేసుకోమనా, ప్రవక్త గారి పుట్టినరోజు చేసుకోమనా? ఇది గనక ఇలాగే ఉండుంటే, పుట్టినరోజే అయి ఉంటే గనక ముందు సహాబాలు, ప్రవక్త గారి శిష్యులు ఈ వాక్యాల పట్ల ఆచరణ చూపించేవాళ్ళు. అంటే ప్రవక్త గారు తన పుట్టినరోజు చేసుకోలేదు, ప్రవక్త గారు తన మీలాదున్నబీ చేసుకోలేదు, సహాబాలు ప్రవక్త గారి మీలాదున్నబీ చేయలేదు. అంటే ఖురాన్ వాళ్ళకి తెలియలేదా? లేదా దీని అర్థం ఇది కాదా? వాళ్ళకి తెలియలేదు, సహాబాలకి తెలియలేదు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి కూడా తెలియలేదు అన్నట్టయితే మనం కుఫ్రుకి పాల్పడుతున్నాము. అంతకంటే దుర్మార్గం ఇంకొకటి లేదు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో తెలియచేశాడు, ఫైన్ ఆమను బిమిస్లి మా ఆమంతుం బిహి ఫఖద్ ఇహ్తదౌ. మీరు గనక సహాబాలలాగా విశ్వసించినట్లయితే మీరు రుజుమార్గం మీద ఉంటారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియజేశాడు. ఖురాన్ గ్రంథం ద్వారా ఎవరైతే మీలాదున్నబీ నిరూపించే ప్రయత్నం చేస్తున్నారో ఒకసారి ఇదే వాక్యాలు సహాబాలు ఎలా అర్థం చేసుకున్నారు, ప్రవక్త గారు ఎలా నేర్పించారు అనేది ఆరా తీయండి. ఆ తరువాత మీలాదున్నబీ ఇది బిదాత్ కార్యమా లేదా షిర్కు కార్యమా అనేది చర్చించుకోవచ్చు. సహాబాలకే తెలియని విషయం మేము పాటిస్తున్నాము, సహాబాలే చేయని పనులు మేము చేస్తున్నామంటే ఇది ఖచ్చితంగా అపమార్గమవుతుంది. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు, అతీఉల్లాహ వ అతీఉర్ రసూల వ ఉలిల్ అమ్రి మిన్కుమ్. మీరు అల్లాహ్ను ఆయన ప్రవక్తకు విధేయత చూపించండి, మీ గురువులను కూడా అనుసరించండి. ఒకవేళ ఫైన్ తనాజఅతుం ఫీ షైఇన్ ఫరుద్దూహు ఇలల్లాహ్, మీ గురువుల వద్ద ఏదన్నా సందేహం వచ్చినట్లయితే అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త వైపుకు మరలించండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, అల్ హలాలు బయ్యినున్ వల్ హరాము బయ్యినున్ వబైనహుమా ముష్తబిహాతున్ లా యఅలముహా కసీరున్ మినన్ నాస్. హలాల్ అనేది స్పష్టంగా చెప్పేయటం జరిగింది, హరాం అనేది స్పష్టంగా వివరించటం జరిగింది. వాటి మధ్య ఉన్నటువంటివి అనుమానాలు, చాలా మందికి ఇవి తెలీదు. ఫమనిత్తకల్ ముషబ్బహాతి ఇస్తబ్రా లిదీనిహి వఐరిదిహి. ఎవరైతే ఈ అనుమానాల నుంచి దూరంగా ఉంటారో వాళ్ళు తమ ధర్మాన్ని తమ గౌరవాన్ని కాపాడుకున్న వాళ్ళు అవుతారు. వమన్ వకా ఫి శుబహాతి కరాఇన్ యర్ఆ హౌలల్ హిమ యూషికు అన్ యువాకిఅహు. ఎవరైతే అనుమానాల వెనకాల పరిగెడతారో అలాంటి వ్యక్తులు రాజుగారి పొలం గట్టును మేపుకుని ఒక సాధారణ పౌరుడు లాంటిది. తెలీదు ఎప్పుడు ఆ మేకలు రాజుగారి పొలంలోకి వెళ్తాయో, తద్వారా అతను శిక్షకు గురవుతారు. అలా వైన్న లికుల్లి మలకిన్ హిమన్ అలా ఇన్న హిమల్లాహి ఫి అర్జిహి మహారిముహు. జాగ్రత్తగా తెలుసుకోండి, ప్రతి రాజుకి ప్రత్యేకమైన అధికారము, ప్రత్యేకమైన పొలాలున్నట్లు అల్లాహకు కూడా ప్రత్యేకమైనటువంటి పొలాలున్నాయి. అవి హరాం, నిషేధితాలు, వీటి నుంచి దూరంగా ఉండండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియచేశారు. అంటే ఈ అనుమానాలు మనల్ని హరాం వైపుకు లాక్కెళ్తున్నాయి. మీలాదున్నబీ పండగ అని కొంతమంది వాదిస్తున్నారు, లేదు ఇది బిదాత్ అని ఇంకొంతమంది వాదిస్తున్నారు. ఈ మధ్యలో ఇరుక్కునే బదులు వదిలేయటమే ఉత్తమము. హలాల్ అయి ఉంటే ప్రవక్త గారు చెప్పలేదు కాబట్టి మేము దూరంగా ఉన్నామని చెప్పుకోవచ్చు. హరాం అయి ఉంటే ఇప్పుడు మా పరిస్థితి ఏంది? మా పరిస్థితి అంధకారం అవుతుంది. అమ్ లహుం షురకాఉ షరఉ లహుం మినద్దీని మా లం యఅజన్ ఇల్లాహ్. ఏమిటి, వారికి ధర్మం బోధించటం కోసము అల్లాహ్ కాకుండా ఇంకెవరైనా ఉన్నారా అని అల్లాహ్ ప్రశ్నిస్తున్నాడు. లేరు, ఎవరు లేనే లేరు. కేవలం అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మాత్రమే ధర్మాన్ని ఆమోదించేవాడు. కాబట్టి అందులో ఉన్నది మనం పాటించాలి, అందులో లేనిది మనం వదిలేసేయాలి. అనుమానం వచ్చే ప్రతిదీ కూడా జాగ్రత్త పడక తప్పదు. ఈ మీలాదున్నబీ బిదాత్ కార్యము తెలీదు, ఇది షిరిక్కి దగ్గరయ్యే అవకాశాలు కూడా ఉన్నాయేమో, కాబట్టి జాగ్రత్త వహిద్దాము.